శక్తి మొత్తం మీలోనే ఉంది. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, అన్నింటినీ సాధించగలరు. నేటి యువత సాఫ్ట్ స్కిల్, కమ్యూనికేషన్ స్కిల్ పెంచుకోవాలని పరుగులు పెడుతున్నాయి. సాఫ్ట్ స్కిల్ తరగతులకు వెళ్తున్నారు కదా, అక్కడ ఏమి చెబుతారు అని ఒక యువకుడిని అడిగితే గుడ్ మార్నింగ్, thanks ఎలా చెప్పాలో నేర్పుతారు అని అన్నాడు. కానీ మన ఇంటికి ఎవరైనా వస్తే ముందు కూర్చోమనాలి, పెద్దల ఎదుట కాలు మీద కాలు వేసుకుని కూర్చోకూడదు అని మన అమ్మలు మనకు చెప్పేవారు. కానీ ఈ రోజుల్లో వీటిని నేర్చుకోవటం కోసం శిక్షణా తరగతులకు వెళ్లాల్సి వస్తుంది. మనం పిల్లలకు ఎప్పుడూ నిజం చెప్పాలి అని చెబుతాం. కానీ నిజం చెప్పడం వల్ల కలిగే లాభ నష్టాల గురించి మాత్రం చెప్పం. ఏం చేయాలో చెబుతాం, ఎందుకు చేయాలో చెప్పము అని స్వామి వివేకానంద అంటారు. ఈ స్థానాన్ని కనుక మనం పిల్లలకు బోధిస్తే మన నడవడికలో గొప్ప మార్పు వస్తుంది. మనలో అనంతమైన శక్తి దాగి ఉందనే సాఫ్ట్వేర్ భావన హృదయాల్లో నింపుకుంటే నేను ఏదైనా సాధిస్తాననే విశ్వాసాన్ని పెంపొందించుకోవచ్చు. అప్పుడే ఏ పనిలోనైనా నైపుణ్యం సాధించగలం, ఉత్తమమైన గుణాల్ని అందిపుచ్చుకోగలం. నలుగురు యువకులు ఒక దగ్గర చేరారంటే అనవసరమైన వ్యర్థమైన మాటలతో కాలక్షేపం చేస్తుంటారు, శక్తినంతా వృధా చేస్తుంటారు. పోనీ మన సంభాషణ ఏమైనా మృదుమధురంగా ఉంటుందా అంటే అది లేదు. మనం మాట్లాడే ప్రతి మాటలోనూ నేను అనే అహం తొణికిసలాడుతుంది. ప్రతిఫలంగా మనం మాటలోనే మృదుత్వం అనేది మచ్చుకైనా కానరావడం లేదు. అందుకే మాటలు నియంత్రించుకోలేకపోతున్నాం. వ్యక్తిత్వ వికాసానికి కానీ, కుటుంబ వికాసానికి కానీ, సామాజిక చైతన్యానికి కానీ కావాల్సింది మంచి గుణమే. ఈ విశ్వంలో తలెత్తుకు తిరగాలన్నా ఇలాంటి గుణ సంపద అవసరం. అప్పుడే బలహీనుని సైతం బలవంతునిగా తీర్చిదిద్దుతుంది. వ్యక్తిత్వానికి అర్థం అంగబలమో, ఆర్థిక బలమో, అధికార బలమో కాదు. ప్రతి మనిషిలో సహజసిద్ధంగా ఉండే ఆత్మశక్తి ఒకటే అసలు సిసలైన వ్యక్తిత్వానికి విశిష్టతను చేకూరుస్తుందని స్వామి వివేకానంద విశ్వసించారు. ఆ విశ్వాసమే ఆయన్ని విశ్వవేదికపై విలక్షణ వక్తగానే కాకుండా విజేతగా కూడా నిలబెట్టింది. ఆ మహనీయుని జీవితాన్ని లోతుగా అధ్యయనం చేసిన ఎంతోమంది యువతి యువకులు సమాజంలో ప్రత్యేకమైన వ్యక్తులుగా తమను తాము తీర్చిదిద్దుకున్నారు. ఇక్కడ మరొక మంచి ఉదాహరణ చెప్పుకుందాం. ఒక కుగ్రామంలో పుట్టిన ఒక యువకుడు పుట్టుడు పేదరికంతో ఒక వాచ్మెన్ ఉద్యోగంలో చేరాడు. ఆ యువకుడు తన ఖాళీ సమయంలో వివేకానందుల వారి జీవితాన్ని అధ్యయనం చేస్తూ తెలుగు, ఇంగ్లీష్, తమిళ, సంస్కృత భాషల్లో టైపింగ్ నేర్చుకున్నాడు. కంపోజింగ్, లేఅవుట్ ఆర్టిస్టుగా ఎదిగాడు. దూర విద్యా విధానంతో చదువుకోవటం ప్రారంభించాడు.
MA పూర్తి చేశాడు. వివేకానందుల తత్వబోధనలో శ్వాసిస్తూ ఎదిగిన ఆ యువకుడు PhD చేయాలని భావించాడు. వివేకానందుల జీవితాన్ని ఆశయంగా తీసుకొని PhD పూర్తి చేశాడు. గవర్నర్ చేతుల మీదుగా డాక్టరేట్ పొందాడు. శక్తి మొత్తం మీలోనే ఉందని చెప్పిన స్వామీజీ సందేశమే ఆ యువకుణ్ణి డాక్టరేట్ పట్టా సాధించేలా చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది సమాజంలో గొప్ప వ్యక్తులుగా తమను తాము తీర్చిదిద్దుకున్న వారు ఉన్నారు. ఆధునిక యువత సైతం ఏదైనా లక్ష్యాన్ని కానీ ఆదర్శాన్ని కానీ గుండెల్లో నింపుకొని దానికోసమే జీవిస్తూ దాన్ని సాధించేందుకు మనలోని శక్తియుక్తులను దారపోయాలి. ఇలాంటి అత్యున్నత జీవితాశయాలతో జీవించేవారు స్వల్పకాలంలోనే అత్యున్నత శిఖరాలను అధిరోహించగలరని స్వామి వివేకానందుల వారి జీవితమే దీనికి నిదర్శనం. ఎవరికి వారు స్వీయ పరివర్తన చెందడం ద్వారా తమని తాము గొప్పవారిగా తీర్చిదిద్దుకుంటారు. ఏదైనా లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు దాన్ని తపస్సు వలె భావిస్తే మనలో పట్టుదల అనేది పెరుగుతుంది. ఫలితంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోతాం. సామాజిక జీవనంలో ఉన్నతమైన విలువలతో జీవించగలుగుతాం. అప్పుడే యువత శక్తివంతులుగా అన్ని విధాలుగా పురోగతి సాధిస్తారు. సాధ్యమైనంత వరకు ఈ బాటలో పయనించే వారందరూ జీవితంలో ఎదుగుతారనటంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి ఒక ఉదాహరణ. ఒక జమీందారీ కుటుంబం ఆ ఇంటి యజమాని అడిగిన వారికి లేదనకుండా సాయం చేస్తుంటాడు. రోజు ఆ ఇంట్లో ఎంతో మంది భోజనం చేస్తుంటారు. పొయ్యి నిత్యం మండుతూనే ఉంటుంది. ఇలా నిత్యం ఆ ఇంటి యజమాని దాన ధర్మాలతో ఆస్తి అంతా ఖర్చవుతుంటే ఆ ఇంటి యజమానురాలు తన పిల్లల భవిష్యత్తు కోసం నిత్యం మదనపడటం చూస్తున్న 13 ఏళ్ల పెద్ద కొడుకు ఉండబెట్టలేక ఓ రోజు, నానా మాకేమన్నా ఆస్తి ఇస్తావా అని అడిగాడు. ఒక్కసారి ఆ తండ్రి కుమారుడి వంక చూస్తూ, వెళ్ళు, నేను నీకు ఏమి ఇచ్చానో అద్దంలో చూసుకో అని సమాధానం ఇచ్చాడు. ఆ బాలుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి నిలువుటద్దం ముందు నిలబడి తనని తాను చూసుకున్నాడు. విశాలమైన నేత్రాలు, తేజోవంతమైన ముఖవర్చస్సు, నిలువెల్లా ఆత్మవిశ్వాసం, తొణికిలాడే శరీరం అద్దంలో కనిపించింది. వెంటనే ఆ బాలుడు ఇలా అనుకున్నాడు, నేను ఈ విశ్వాన్నే జయిస్తాను. ఆ 13 ఏళ్ల బాలుడే స్వామి వివేకానంద. కేవలం 39 సంవత్సరాలు మాత్రమే జీవించిన ఈ యుగాచార్యుడు 9 ఏళ్ల పాటు యావత్ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకొని ఈ యుగానికి సరిపడా బోధించాడు. ఆయన స్పృశించిన అంశం అంటూ ఏదీ లేదు. ప్రతి విషయాన్ని బోధించాడు. విశ్వవిజేతగా నిలిచాడు. ఎందుకు ఇక్కడ ఈ విషయం చెప్పాల్సి వచ్చిందంటే, ఆ మహనీయుడు చెప్పినట్లు శక్తి మొత్తం మనలోనే ఉంది. మనం అనుకుంటే ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. ఈ సందేశాన్ని ఆయన నుంచి మనం స్వీకరించటానికే. కానీ నేటి ఆధునిక యువత ఈ విషయాన్ని విస్మరిస్తుంది, బేలతనానికి లోనవుతుంది. ఈ బేలతనమే మనల్ని నిర్వీర్యం చేస్తుంది. దీన్ని విడనాడిన రోజున దేనినైనా శక్తియుక్తులతో సాధించగలరు. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.